ఓం నమ శివాయ నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమా జగత్ శితేపలయ బ్రహ్మ హరియ రాయత్రిని గుణాత్మ సర్వౌతికామి దర్శ్యా దర్శ దత్తాత్రే నమసంతిని సిద్ధి కురు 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 స్వ కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ కొండ దేవత పలుకు తల్లి రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం వందున ఈ కొత్త సంవత్సరములో రెండు వేల ఇరవై ఆరు ఈ పన్నెండు రాసులకి ఎలా ఉంది స్థితిగతులు ఎలా ఉన్నాయి ఎలా నడుస్తున్నాయి ఎలా నడవబోతున్నాయి అనేది మనం చెప్పబోతున్నాం ఓం శ్రీ మాత్రే నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలలో ఈ పన్నెండు రాసులను బట్టి జనవరి ఇరవై ఆరు నుండి శని మాదశ మీనరాశిలోకి ఉత్తర భద్రా నక్షత్రం ముందున ప్రవేశించిన వలన ద్వారదశులకి మార్పులు కొన్ని వస్తున్నాయి మరి శని మీనరాశిలో బృహస్పతి మిథునం కర్కాటకం సింహం సంచలనంగా రావు కేతువులు కుంభం తర్వాత మకరంలో కొన్ని విధానాలు కొన్ని కనబడుతున్నాయి మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము స్థానము యోగము వీళ్ళకి కొత్త అవకాశాలు ఉద్యోగంలో కానీ కొంత కొంత స్థానంలో కానీ కొన్ని వ్యాపార రక్షణలో కానీ కొన్ని స్థా కొంత కళ్యాణ యోగం కానీ సంతాన యోగం కానీ ఈ సంవత్సరంలో అతి మంచిగా కనబడుతుంది మరి రాశి ఫలహాలు చూసుకుంటే మరి కొంతవరకు ఈ సంవత్సరంలో కొన్ని నష్టాలు కూడా కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి ఆరోగ్యపరంగా కొన్ని నష్టాలు తర్వాత మనకి కొన్ని ఆరోగ్య సమస్యలు లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి వైరస్ లాంటి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొన్ని లేనిపోయిన కొన్ని వైరస్లు రావటం గుండెకి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని రావటం దానివల్ల కొంతమంది జనాలు చనిపోవటం ఇలాంటి కొన్ని జరుగుతున్నాయి జరగబోతున్నాయి కాబట్టి మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొన్ని విద్యాలు కానీ కొన్ని భూకంపాలు కానీ కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి మరి ముఖ్యంగా అతి ముఖ్యంగా ఈ భూకంపాలు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ వచ్చేవి ఇది సముద్రంలో వస్తాయి ముందు సముద్రంలో స్టార్ట్ అయిన కారణించి తర్వాత కొద్ది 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 రోజుల్లోనే కొంత భూమి మీద ప్రభావం పడుతుంది ఆ ప్రభావం వల్ల ఈ ఈ గ్రహ ప్రభావాల వల్ల కూడా కొన్ని నష్టాల గురించి జరిగే మార్గాలు ఉన్నాయి మరి రాజకీయంలో కూడా కొన్ని సేంజిస్లు కొన్ని వస్తున్నాయి మరి మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి రావాల్సిన కొన్ని కొత్త మార్పులు కొత్త కొత్త సేంజీసు అలాంటివి చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలామందికి వచ్చే సిచ్యువేషన్లు ఉన్నాయి మరి ఎగసాయదారులకి చాలా వరకు మంచి పంట ఈ ఈ సంవత్సరమున రెండు వేల ఇరవై ఆరులో పంట మంచిగా అభివృద్ధిగా వస్తుంది కాబట్టి వాళ్ళు ఉండాల్సిన వేరియాలను బట్టి కొంత సేంజెస్ మార్పులు కొన్ని వస్తాయి దానివల్ల కొన్ని గొడవలు శికాకులు ఇబ్బందులు భూమి సమస్యలు భూమి గొడవలు కొన్ని వ్యవసాయంలో చేయాల్సిన కొన్ని పనులు గొడవల గురించి కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా కొంచెం వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి మరి రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్లో చూసుకుంటే గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో చాలా వరకు మార్పులు కొన్ని రాబోతున్నాయి కొత్త మార్పులు ఎందువల్ల అంటే ఈ రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని లాభాలు కొన్ని ఇంతకుముందు ఉన్న నష్టాలను బట్టి ఇప్పుడు కొంత లాభాలు కూడా కొంత సుచ్యువేషన్లో దగ్గరకు వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఏది చేయాలనుకున్నా కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మీకు నూతన పనులు నూతన కార్యక్రమాలు విజయవంతంగా అవుతాయి ఈ నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు ఓం నమ శివాయ నమ నమః ప్రజలందరికీ నమస్కారము సింహరాశి ఫలితాలు రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం సింహరాశి ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే చిన్న వయసు నుంచి చాలా వరకు కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబం అనేది గురించి చాలా వరకు ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ వస్తుంటారు కాబట్టి ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి మనసు ఆలోచన విధానము ఒక అందునుగా లేదు ఎందువల్ల అంటే ఏ ఆశలో ఉండవలసిన వాళ్ళకి ధనప్రాప్తి యోగం దగ్గరకు వచ్చినట్టు వస్తుంది మళ్ళా ఎటుతో అటు వెళ్ళిపోతుంటాయి వాళ్ళ వరకు మీకేం తక్కువ లక్ష్మి ఉంది బంగారం ఉంది కారులు ఉన్నాయి బంగళాలు ఉన్నాయి అన్నీ ఉండయి ప్రశాంతంగా బతుకుతున్నారు మీకేం తక్కువ అనేట్టుగా నరదిష్టి ఎక్కువ కావు ప్రజా ఏడుపు ఆ ప్రజా ఏడుపు వలన మీ కుటుంబం మీద నీ మీద అష్టౌసర్యాలు భాగ్య భోగాలు కూడా కొంచెం వెనక్కి వెళ్ళిపోయి అనుకున్న పని కూడా మీకు కరెక్ట్గా సక్సెస్ కాకోకుండా చేతికారు వచ్చింది నోటుకు అందుకోకుండా పోవటం నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని సమస్యలు కొంచెం ఎదురు కావటం ఏదనుకున్నా కూడా అది అభివృద్ధిగా రాకోకుండా ఉండటం మరి ఇది ఎందువల్ల అవుతుందో ఏమిటా అని మనసులో చాలా వరకు సందేహాలు ఉన్నాయి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే అదృష్టము జీవితము స్థానము ప్రభ ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా ఏదో ఒక సమస్య ఎంటాడుతూనే ఉంది మరి నమ్మిన వాళ్ళ వల్ల మోసం జరుగుతుంది ఎవరు ఏదనుకుంటారో దానివల్ల కొన్ని షికాకులు ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి ఏది అనుకున్నా కూడా అది కలిసి రావట్లేదు మనసులో అనుకున్న పనులు ఒకటి బయట జరిగే విషయాలు ఒకటి ఏది అనుకున్నా కూడా మీకు విజయవంతం కావట్లేదు మరి వ్యవసాయ విధంలో కూడా చూసుకుంటే వ్యవసాయ రంగంలో కూడా అభివృద్ధి అనేది చాలా వరకు ఉంది కాబట్టి ఏది చేసినా సొంతమే చేయండి జాయింట్ పొత్తుగా చేయొద్దండి సొంతం చేస్తేనే చాలా వరకు బాగుంటుంది మరి దాంతోపాటు మరి మీరు చేయాల్సిన దాంట్లో కూడా ఎక్కువగా పొత్తు అనేది ఎక్కువగా ఉండకూడదు మరి ఏదైనా సరే ఈ సింహరాశి వాళ్ళు వెనకాల ముందు ఆలోచించే మనస్తత్వం కాదు యథార్థం మాట్లాడతారు ఏ విషయమైనా కూడా ఓపెన్గా మాట్లాడతారు మనసులో ఉన్న విషయాన్ని ఓపెన్గా చెప్పి దెబ్బతింటున్నారు అలా చెప్పొద్దండి పని అయిన తర్వాత చెప్పుకోవాలి పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరైనా సరే ముందు ముందే మీ ప్లానింగ్ కానీ మీ విషయాలు కానీ ప్రాణం లాంటి స్నేహితుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దు మరి మీ జాతర యోగాన్ని పెట్టి చూసుకుంటే ఈ సంవత్సరంలో కొత్త సంవత్సరమున కొన్ని నూతన పనులు నూతన కార్యక్రమాలు గృహప్రవేశాలు కొన్ని కళ్యాణాలు కొన్ని అద్భుతమైన విజయాలు కొన్ని సాధించాల్సిన యోగం అనేది మీ జాతకంలో కనబడుతుంది మరి యోగము నక్షత్రము స్థానము పూజ ప్రకారంగా చూసుకుంటే ఆ అనేది మీకు పెద్దగా వనకూడుకోకుండా దగ్గరకు వచ్చేవి కొంత బ్రేక్ అయిపోతున్నాయి కాబట్టి మీ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాలు అనుకూలంగా లేవు ఆ గ్రహాలు అనుకూలంగా లేని దానివల్ల చేతికాడకు వచ్చి జారిపోతుంది కాబట్టి ఎవరిని మీరు గుడ్డిగా నమ్మొద్దండి ఏ వాళ్ళ మాటలు చెప్పినా మీరు ఆ విధంగా చేయొద్దండి ఏదైనా మీ ఇష్టంగా ఆలోచన చేయండి మీకు ఇష్టం ఉంటే ఆ పని చేయండి ఇష్టం లేకపోతే ఆ పని పక్కన పెట్టేసేయండి కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పూజించండి కాబట్టి మరి మీ మీద ఎవరో శాతపడి చేశారు ఎవరో పూజ చేశారు ఏదో ఆరోగ్యం బాగుండలేదు పిల్లలకి ఆరోగ్యం కానీ చదువులో కానీ బ్రేక్ అయిపోతుందని చాలా చాలా వరకు సందేహాలు ఉన్నాయి కాబట్టి మీ సందేహాలన్నీ క్లీన్ కావాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టు అయితే మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ పిల్లల మీద ఏముంది మీకు ఏమేమి జరుగుతుంది మరి మీ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఏమేమి ఉందా అనేది చూసి చెప్పగలుగుతాం సర్వోజనా సుఖిలో భవంతో నమ శివాయ నమ